దేశవ్యాప్తంగా రైతులకు ప్రధాని మోడీ నూతన సంవత్సర కానుక ప్రకటించారు. ప్రధానమంత్రి kisan samman nidhi కింద అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సహాయాన్ని పెంచుతున్నట్లు తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నుంచి మోడీ సర్కార్ ఏటా రైతులకు ఆరు వేలు పెట్టుబడి సహాయం అందిస్తోంది. రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో అన్నదాతల ఖాతాల్లో సొమ్మును జమ చేస్తున్నారు. ఈ మొత్తాన్ని ఇప్పుడు పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు మోడీ తెలిపారు. రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు వారి ఖాతాల్లో నేరుగా పదివేల రూపాయలు జమ చేయనున్నట్లు ప్రకటించారు. kisan నిధిని పెంచేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. ఆర్థిక మంత్రి నిర్మలా త్వరలో ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశాలున్నాయని ప్రచారం జరిగింది. అయితే దానికి ముందే ఆ మొత్తాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు ప్రధాని వెల్లడించారు. దేశవ్యాప్తంగా రైతులకు ప్రధాని మోడీ నూతన సంవత్సర కానుక ప్రకటించారు. ప్రధానమంత్రి kisan samman nidhi కింద అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సహాయాన్ని పెంచుతున్నట్లు తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నుంచి మోడీ సర్కార్ ఏటా రైతులకు ఆరు వేల రూపాయలు పెట్టుబడి సహాయం అందిస్తోంది. రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో అన్నదాతల ఖాతాల్లో సొమ్మును జమ చేస్తున్నారు. ఈ మొత్తాన్ని ఇప్పుడు పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు మోడీ తెలిపారు. రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు వారి ఖాతాల్లో నేరుగా పదివేల రూపాయలు జమ చేయనున్నట్లు ప్రకటించారు. kisan నిధిని పెంచేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. ఆర్థిక మంత్రి నిర్మలా త్వరలో ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశాలున్నాయని ప్రచారం జరిగింది. అయితే దానికి ముందే ఆ మొత్తాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు ప్రధాని వెల్లడించారు.